నమస్కారం. రేపటి ఆశల వారధి యువకు స్వాగతం. బీటెక్ పూర్తి చేయాలి, మంచి IT కంపెనీలో కొలువు సంపాదించాలి, అలా అయితేనే లక్షల్లో ప్యాకేజీ దక్కుతుందని చాలామంది నమ్మకం. ప్రతిభ ఉంటే సాఫ్ట్వేర్ రంగంలోనే కాదు, హార్డ్వేర్ రంగంలోనూ లక్షల్లో వేతనం అందుకోవచ్చని నిరూపించింది రైతుబిడ్డ. తల్లిదండ్రులకు చదువు పట్ల అవగాహన లేకున్నా స్వీయ ప్రయత్నాలతో లక్ష్యం చేరుకుని ఆశ్చర్యపరుస్తోంది. పట్టుదలతో ప్రముఖ మల్టీనేషనల్ కంపెనీలో ఏడాదికి ఏకంగా యాభై రెండు లక్షల రూపాయల ప్యాకేజీతో ఉద్యోగం సాధించి ఔరా అనిపిస్తున్న ఆశ్రిత సక్సెస్ స్టోరీ ఏంటో మీరు చూసేయండి.
ఈ యువతి తల్లిదండ్రులకు వ్యవసాయం గురించి తప్ప ఇంకేమీ తెలియదు. దీంతో ఇంటర్ పూర్తి కాగానే తెలిసిన వారి సలహాతో ఇంజనీరింగ్ కాలేజీలో చేరిపోయింది. తీరా బీటెక్ పూర్తయ్యాక అందరిలా సాఫ్ట్వేర్ రంగం వైపు వెళ్లేందుకు ఇష్టపడలేదు. హార్డ్వేర్ రంగంలో రాణించాలనే ఆశతో గేట్కు సన్నద్ధమైంది. ప్రాంగణ నియామకాల్లో ఎన్విడియా అనే బహుళజాతి సంస్థలో భారీ వేతనంతో కలల కొలువును ఒడిసిపట్టింది. స్పష్టమైన లక్ష్యం ఏర్పరచుకుని ప్రణాళికతో కృషి చేస్తే విజయం మీదే అంటోంది కరీంనగర్ జిల్లాలోని గోపాలరావుపేటకు చెందిన ఆశ్రిత. ఈమె తల్లిదండ్రులు నిత్యం వ్యవసాయ పనుల్లోనే తలమునకలయ్యేవారు. ఇది చదవాలి అని చెప్పేందుకు వారు ఉన్నత చదువులు చదవలేదు. అయినా ముందంజలో ఉండేందుకు నిత్యం కష్టపడేది ఆశ్రిత. అందరిలాగే ఆడుతూ పాడుతూ ఇంటర్ వరకు చదివాక తర్వాత ఏం చదవాలని అయోమయంలో పడింది. చివరకు సన్నిహితుల సలహాతో ఊరికి సమీపంలోని జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్లో చేరింది. సాఫ్ట్వేర్ ఉద్యోగంపై ఆసక్తి లేకపోవడంతో ఐఐటి కాలేజీలో ఎంటెక్ సీటు సంపాదించాలనే లక్ష్యంతో గేటుకు సన్నద్ధం కావాలనుకుంది ఆశ్రిత. స్నేహితుల ద్వారా ఉచితంగా శిక్షణ అందిస్తున్న చింతల రమేష్ గురించి తెలుసుకుని రెండు వేల ఇరవైలో కరీంనగర్లోని రిగా అకాడమీలో చేరింది. రెండు వేల ఇరవై ఒకటిలో గేట్ పరీక్షలో మూడు వేల ర్యాంకు సాధించింది. టాప్ ఐఐటిలో విఎల్ఎస్ఐలో స్పెషలైజేషన్ కోర్సు చేయాలనే కోరికతో గేట్ పరీక్షకు మళ్లీ సన్నద్ధమైంది. ఏడాది సాధన తర్వాత రెండు వేల ఇరవై రెండు గేట్ ఫలితాల్లో ఏకంగా ఆల్ ఇండియా ముప్పై ఆరవ ర్యాంకు సొంతం చేసుకుంది.
నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగింది మొత్తం కరీంనగర్. సో ఇక్కడే చదువుకున్నాను. Schooling and intermediate and BTech ఇక్కడే చదివాను. బీటెక్ వచ్చి నేను జ్యోతిష్మతి కాలేజీలో చదివాను.
ఈసీ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో. బీటెక్ తర్వాత సాఫ్ట్వేర్ వెళ్ళడం ఇంట్రెస్ట్ లేకుండే. సో ఫోర్త్ ఇయర్లో ఐఐటీస్ గురించి, అంటే ఐఐటీస్ గురించి అందరికీ తెలుసు, చాలా ఫ్యాసినేటింగ్ అనిపించేది నాకు. సో ఎప్పటికైనా ఐఐటీస్లో చదవాలి అనే థాట్ ఉండే నాకు. సో తర్వాత ఇంకా నాకు వచ్చిన ఇంకా ఆపర్చునిటీస్ ఏంటి అని చూస్తే GATE exam one of the opportunity కాబట్టి అప్పుడు నేను గేట్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుదామని అనుకున్నాను. రీసెంట్గానే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ మొన్ననే లైక్ లాస్ట్ మంత్ నా ఎంటెక్ కంప్లీట్ అయింది. అండ్ కాలేజ్ ప్లేస్మెంట్స్లో నాకు ఎన్విడియా అనే కంపెనీలో ఫిఫ్టీ టూ ల్యాక్స్ ప్యాకేజ్తోని జాబ్ కూడా వచ్చింది. సో నాకు ఈ జూలై ట్వంటీ నైన్త్ జాయినింగ్ ఉంది.
రెండు వేల ఇరవై రెండు గేట్లో ఆల్ ఇండియా ముప్పై ఆరవ ర్యాంకు రావడంతో ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో ఉద్యోగ అవకాశాలు వరుస కట్టాయి. ఇస్రో, డిఆర్డీఓ, బార్క్, ఎన్పీసీఐఎల్ తదితర ప్రతిష్టాత్మక సంస్థల్లో జాబ్ అవకాశాలు తలుపు తట్టినా బెంగళూరు ఐఐటీలో ఎంటెక్ వైపే మొగ్గు చూపింది. ఈ మధ్యే ఎంటెక్ పూర్తి చేసిన ఆశ్రితకు ప్రాంగణ నియామకాల్లో ఎన్వీడియా అనే బహుళజాతి సంస్థలో ఏకంగా యాభై రెండు లక్షల రూపాయల ప్యాకేజీతో ఉద్యోగం వరించింది.
ఆల్మోస్ట్ నాతో పాటు ఇంకా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ జాయిన్ అయ్యారు నేను కాకుండా, from different triple I Ts and different colleges. So వాళ్ళందరికీ సార్ ఫ్రీగానే కోచింగ్, జస్ట్ అకామిడేషన్ అనేది మనం చూసుకోవాలంతే. మిగతా లైక్ స్టడీ కోసం అయితే నేను ఏం స్పెండ్ చేయలేదు సార్, జీరో ఎక్స్పెన్సెస్, సారే మొత్తం చూసుకునేవాళ్ళు. సార్ ఏంటంటే ఒక మంచి కరెక్ట్ క్లియర్ పాత్ క్రియేట్ చేస్తారు. సో మనకి ఎక్కడ అంటే క్లమ్జీనెస్ అయినా లేకపోతే ఇబ్బంది అయినా ఏం అనిపించదు. సో చాలా ఈజీ అయిపోతుంది ఒక మెంటర్ ఉండడం వల్ల. So he is one of the best mentors at I've got. నేను ఎప్పుడూ అనుకోలేదు లైక్ ఇంత ప్యాకేజ్ వస్తుందని కూడా నాకు ముందు తెలీదు. సో తర్వాతే తెలిసింది. నేను I I didn't I never expected this. వెళ్ళాకనే opportunities, ఇక్కడికి వచ్చాకనే యాక్చువల్లీ ఇంకా పిఎస్యూస్ ఆపర్చునిటీస్ అవన్నీ ఉంటాయని తెలిసింది. అంతకుముందు అంత అవేర్నెస్ లేకుండే. సో ప్యాకేజ్ కూడా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. Sir always used to motivate me, ఖచ్చితంగా వస్తుంది చదువు, నీకు ఖచ్చితంగా వస్తుంది అని నేను సార్ ఎక్కువ బిలీవ్ బిలీవ్ చేసేవాళ్ళు నా మీద. So but I got, I'm very happy.
B Tech పూర్తయ్యాక గేట్లో అత్యుత్తమ ర్యాంకు సాధించాలనే ఆకాంక్ష రిగా అకాడమీలో చేరాకే నెరవేరిందని అంటోంది ఆశ్రిత. గురువు చింతల రమేష్ మార్గనిర్దేశం వల్లే ఈ స్థాయికి చేరగలిగానని ఆనందం వ్యక్తం చేస్తోంది.
నాకు గేట్ ట్వంటీ ట్వంటీ టూలో థర్టీ సిక్స్ ర్యాంక్ వచ్చింది. సో త్రూ గేట్ స్కోర్ నాకు చాలా ఇంటర్వ్యూస్ ఆపర్చునిటీస్ వచ్చినాయి. బార్క్ అండ్ డిఆర్డిఓ, ఇస్రో, ఇంకా చాలా పిఎస్యూస్ ఆఫర్స్, ఇంకా ఎన్పిసిఎల్ ఎన్పిసిఐఎల్ కూడా ఇంటర్వ్యూస్ ఇచ్చాను. సో గేట్ స్కోర్ ఉంటే ఎనీ పిఎస్యూకి మనం ఎనీ పిఎస్యూ ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఆపర్చునిటీస్ వస్తాయి చాలా. కానీ నేను I MTech చూస్ చేసుకున్నాను. సో ఇలాగే ఎవరైనా హయ్యర్ స్టడీస్ లేకపోతే ఇంకా పిఎస్యూస్ లైక్ గేట్ ర్యాంక్ రావాలి, లైక్ పిఎస్యూస్లోకి వెళ్ళాలి అని అనుకుంటే, so there's a very good opportunity for you. నేను బీటెక్ తర్వాత బీటెక్ ఫైనల్ ఇయర్ అయిపోయాక స్టార్ట్ చేశాను గేట్ ప్రిపరేషన్. అలా కాకుండా మీరు బీటెక్ ఫస్ట్ ఇయర్ నుంచే ప్రిపేర్ అవ్వచ్చు. ఆన్లైన్ ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ మా రీగా అకాడమీలో. సో సార్ ఎవ్రీడే మీకు ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటారు. సో ఫస్ట్ ఇయర్ నుంచి మీరు ప్రిపేర్ అవుతే అట్లీస్ట్ థర్డ్ ఇయర్లో మీరు ఒక అటెంప్ట్ ఇస్తే మీకు లైక్ ఐడియా వస్తుంది, ఎలా ఇంకా మంచి ర్యాంక్ ఎలా అవ్వాలి తీసుకొచ్చుకోవాలి ఫోర్త్ ఇయర్లో అని.
చాలామంది ఎందుకంటూ వెనక్కి లాగినా కుమార్తె ఇష్టాన్ని ప్రోత్సహించామని అంటున్నాడు ఆశ్రిత తండ్రి. నమ్మశక్యం కాని విధంగా ఇంత గొప్ప ఉద్యోగం సాధించి తమకు బహుమతిగా ఇచ్చిందని ఆనందం వ్యక్తం చేస్తున్నాడు.
నేను వ్యవసాయం చేసుకుంటున్నాను సార్. మాకు ఇద్దరు కూతుళ్ళు సార్. మా పెద్ద అమ్మాయి పెద్ద అమ్మాయికి గేట్లో ఇట్లా ర్యాంక్ వచ్చి మంచి జాబ్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను సార్. మేము ఫస్ట్ తిమ్మాపూర్లో చదివింది సార్. ఫస్ట్ నుంచి ఎల్కేజీ టు టెన్త్ క్లాస్ వరకు. తర్వాత ఇంటర్మీడియట్ అల్ఫోర్స్లో చదివింది కర్నాల్లో. తర్వాత బీటెక్ జ్యోతిష్ మత్తులో చదివింది. అది అయిపోయిన తర్వాత సార్ ద్వారా గేట్ ర్యాంక్ వచ్చి ఐఐఎస్సీలో బెంగళూరులో జాయిన్ అయ్యి ఇప్పుడు యాభై నాలుగు లక్షల ప్యాకేజీ వచ్చినందుకు వచ్చింది సార్ బెంగళూరు నుంచి. నేను ఊహించలేదు సార్ ఇట్లా ఇట్లా సార్. ఇది ఇది వచ్చినందుకు చాలా గర్వపడుతుంది, చాలా చాలా గర్వపడుతున్నాను సార్.
గ్రామీణ ప్రాంతాల్లో పేద యువతకు ఉచిత శిక్షణ సత్ఫలితాలు ఇవ్వడం సంతోషం కలిగిస్తోందని అంటున్నాడు రిగా అకాడమీ వ్యవస్థాపకుడు చింతల రమేష్.
బీటెక్ తర్వాత కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, సాఫ్ట్వేర్ జాబులు కాకుండా ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ స్టూడెంట్స్ అంటే ఈసీఈ కానీ ట్రిపుల్ ఈ కానీ హార్డ్వేర్ జాబ్స్, కోర్ కంపెనీలో జాబ్స్ కావాలి అనుకునే వాళ్ళు ఈ గేట్ ద్వారా వెళ్తారండి. అందులో ఈ అమ్మాయి కూడా ఈసీఈ నుంచి ఫినిష్ చేసింది బీటెక్. సో ఈ అమ్మాయి అంతా పుట్టి పెరిగింది గోపాలరావుపేట, తన తాతయ్య వాళ్ళ దగ్గర ఉంది తిమ్మాపూర్లో. సో ఇక్కడే చదువుకున్నది బీటెక్. బీటెక్ తర్వాత గేట్ ట్వంటీ ట్వంటీలో నా దగ్గర రావడం జరిగింది. తనకి ట్వంటీ ట్వంటీ వన్లో త్రీ థౌజండ్ ర్యాంక్ వచ్చిందండి. మళ్ళీ కూర్చుంది, కావాల్సిన సీట్ రాలేదు, కా మంచి ర్యాంక్ రాలేదు అని చెప్పేసి మళ్ళీ కూర్చున్నామండి. ఈమె కాదు, ఈమెతో పాటు ఇరవై ఐదు మంది కూడా అలాగే కూర్చున్నాం. కరోనా టైం కదా, సరిగా ప్రిపరేషన్ కాలేదు. ఈ అమ్మాయికి న్యూక్లియర్ పవర్లో సైంటిస్ట్ ఆఫీసర్గా జాబ్ కూడా వచ్చింది. కానీ ఈ అమ్మాయి ఇంట్రెస్ట్ ఏంటి అని అంటే హయ్యర్ స్టడీస్ చదువుకోవాలి, ఎంటెక్ చదవాలి. ఎంటెక్ చదివిన తర్వాత కోర్ కంపెనీలో మంచి జాబ్ కొట్టాలి అనే ఆలోచనతోని తను ఐఐఎస్సి బెంగళూరులో రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఎంటెక్ ఇన్ విఎల్ఎస్ఐ చేసిందండి. చేసిన తర్వాత ఎన్విడియా అనే కంపెనీలో ఎన్విడియా అనే కంపెనీలో యాభై రెండు లక్షల ప్యాకేజ్తోని ప్లేస్మెంట్ అయింది. ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు జాయిన్ కావడానికి.
ఆర్థిక పరిస్థితులు వెనక్కి లాగినా, దిశానిర్దేశం చేసేవారు లేకున్నా లక్ష్యం చేరే మార్గాలను సొంతంగానే వెతుక్కుని విజయం సాధించింది ఆశ్రిత. ఎన్ని అవరోధాలున్నా సాధించాలనే పట్టుదలే లక్ష్యం వైపు నడిపిస్తుందని అంటోంది.
అందరూ సాఫ్ట్వేర్ రంగం వైపు వెళ్తుంటే ఆశ్రిత మాత్రం హార్డ్వేర్ వైపు పయనించింది. అయితే తనకు సలహాలు ఇచ్చే రమేష్ సార్ ఉన్నారు కాబట్టి తాను ఏదైనా సాధిస్తానని చెప్పేసి నిరూపించింది. దాదాపు యాభై నాలుగు లక్షల ప్యాకేజీతో ఉద్యోగం సాధించింది. అయితే తల్లిదండ్రులు వ్యవసాయ రంగంలో ఉన్నప్పటికీ ఒక ఉన్నత ఉద్యోగం సాధించి తానేటో నిరూపించింది ఆశ్రిత. గోపాలరావుపేట నుంచి కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ETV న్యూస్.